జై తెలంగాణ జై తెలంగాణ కేసిఆర్ గారి నాయకత్వం వందే జై ఎన్టిఆర్ గారి నాయకత్వం వందే జై కేసిఆర్ గారి నాయకత్వం వందే జై ఎన్టిఆర్ గారి నాయకత్వం వందే జై తెలంగాణ జై తెలంగాణ జై తెలంగాణ జై తెలంగాణ కాంగ్రెస్ నాయకులు సిరిసిల్ల ఎమ్మెల్యే మాజీ మంత్రివర్యుడు కేటీఆర్ గారు లలిచర్ల ఘటనపై ఢిల్లీ వెళ్ళిన సందర్భంగా వారు కోరవలేక ఇష్టపడిన రీతిలో మాట్లాడడం జరిగింది వారు ఒక అంశం మీద మాట్లాడాలి ఒక అంశం మీద మాట్లాడినప్పుడు రాజకీయంలో అనేది విమర్శ ప్రతి విమర్శలు ఉండాలి కానీ వారు వ్యక్తిగత దాడుల గురించి గురించి మాట్లాడడం జరిగింది ఒకరి స్థాయి గురించి ప్రజాస్వామ్యంలో ఎవరికైనా ప్రశ్నించే కొంది ఎవరికైనా మాట్లాడాకొంది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కల్పించిన హక్కు అది కానీ బెదిరింపులకు ఇష్టమరిచిన రీతిలో మాట్లాడితే ఎవరు ఎవరికి ఎవరు తక్కువ లేని రోజు నిన్నటి రోజు మొన్న ఒక సమస్య మీద మాట్లాడితే నిన్న నా గురించి వ్యక్తిగతంగా నువ్వు గ్రామస్థాయి లీడరు జనరల్ మాట్లాడే ఆ లేనట్టుగా మాట్లాడడం జరిగింది చెప్తా ఉన్నా ఎందుకంటే నా గురించి ప్రచారం చే ప్రచార నా గురించి పరిచయం చేసుకునే విధంగా నేను మాట్లాడే కాబట్టి చెప్తా ఉన్నా నేను వాస్తవానికి రెండు వేల పదమూడులో ఎస్సీ జనరల్ ఎస్సీ జనరల్లో సర్పంచ్గా గెలిచిన రెండు వేల పదిహేనునే తంగూరు మండలంలో సర్పంచ్ మండల అధ్యక్షుడు పనిచేసినాను దాని తర్వాత సిరిసిల్లా జిల్లా సిరిసిల్ల జిల్లా మానిటరింగ్ అభివృద్ధి కమిటీలో మెంబర్గా ఉన్నా అందరూ ఒక ఎంపీ అధ్యక్షతన నష్టాల కలెక్టర్ ఉంటుంది ఒక నలుగురు ఎమ్మెల్యేలు ఉంటారు అన్నీ ఒక కమిటీ సభ్యులుగా నేను పనిచేసినా నేను గ్రామస్థాయిలో కాదు నేను మా గ్రామంలో ప్రజలందరూ సర్పంచ్గా ఎంపుకున్నప్పటికీ గ్రామాన్ని కాపాడుకుంటూ ఒక పార్టీలో చురుగ్గా పాల్గొంటున్నాను నేను అదేవిధంగా రెండు వేల పద్దెనిమిదిలో జనరల్ స్థానంలో సబ్బండ వర్ణాలు అన్ని కులాల వర్గాలందరూ నన్ను కలిసి గట్టిగా మంచి మేయర్తో గెలిపించాను ఒక దళితులు అయినప్పుడు కూడా నేను చేసిన సేవ నేను చేసిన ఫలితాలను చూసి నన్ను గెలిపించాను మీరు నేను దళితులైనప్పుడు మీరు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉండాలి నేను దనరల్ గెలిచిన దాన్ని మీరు వకెక్కరించగా మాట్లాడడం అనేది మీ విజ్ఞతకు వదిలేస్తున్నా మీరు చాలా పెద్దవాళ్ళు పెద్దవాళ్ళు ఇరవై యాల్సిన మీకు ఎక్స్పీరియన్స్ ఉన్నది ఉన్నా కూడా ఎంతో చిల్లరగా మాట్లాడలేదు అది మీ విజ్ఞతకు వదిలేస్తున్నాం ఎందుకంటే మీరు కూడా మా దళిత దళిత అన్నారు కాబట్టి ఇంకా మేము వ్యక్తిగతంగా ఓదలుచుకోవాలి మీ గురించి వ్యక్తిగతంగా పోతే ఒక రోజు పడితే రెండు రోజులు పడుతుంది నేను ఆ సందర్భం అట్లా మాట్లాడదలుచుకోలేదు మీరు తెలుసుకోవాలి ఎందుకంటే మీ ఉద్యమం చేయలేదు వాళ్ళు చేయాలని ఎవరు ఎవరు వాళ్ళకు ఉంటుంది రాజకీయాలు అనేది వయసుతో సంబంధం ఉండదు ఇరవై ఐదు సంవత్సరాలకు ఎమ్మెల్యే అయిన ఉన్నారు ముప్పై సంవత్సరాలకు అయిన ఉన్నారు నేను ఇరవై రెండు సంవత్సరాలకి సర్పంచ్ అయినా ఇప్పుడు నా వయసు ముప్పై ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు సర్పంచ్ చేసినా నా గ్రామాన్ని అద్భుతంగా తీర్చేసిన మండలంలో జిల్లాలోనే ప్రధాన స్థానంగా ఉండదు ఇప్పుడు మీ కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా ఏ జిల్లాకు సంబంధించిన రాష్ట్రానికి సంబంధించిన కమిటీలు కానీ రాష్ట్ర స్థాయిలో కానీ అధికారులు కానీ నా గ్రామానికి వస్తారు నేను కట్టిన పళ్ళ పకరితోనం నేను కట్టిన డంప్ యార్డ్ అదేవిధంగా నేను చేసిన అభివృద్ధి నడి ఒడ్డున జిల్లాలో గ్రామంలో అంబేద్కర్ నేను పెట్టి కట్టిస్తాను నా గ్రామంలో ఫోన్ లైన్ చేసిన అద్భుతమైన రీతిలో మా కేటీఆర్ గారు ఆధ్వర్యంలో మంచి అభివృద్ధి చేసినా కాబట్టి మీ నేను ఆ పుస్తకాన్ని సార్ గెలిపిస్తాను అది మీరు చూడాలి మీరు అన్నారు అసలు ఆగుతలేరు మీరు మాట్లాడితే మాట్లాడరు అది పద్ధతి కాదు మీకు దమ్ము ధైర్యం ఉంటే నాకు గ్రామానికి వచ్చి చేసిన పని మీరు రూటికి ఒకరోజు విజిట్ పెట్టుకుని ఒకసారి రాలి అర్థమైందా కానీ మీరేదో వంగధరం ముచ్చళ్ళు మాట్లాడద్దు చెప్తా ఉన్నారు ఇంకొక విషయం మాట్లాడారు మీరు కొంతమంది తెలియదు నేల విషయాలు మీరు మాట్లాడారు అలా మా బాధ్యత ఉన్నారు నా ఊరు ఉన్నారు నా ఊరు ప్రజలు ఉన్నారు కాబట్టి మీరు పరమంచడం నా ఊరు సంబంధించిన గ్రామస్తులు ఉన్నారు కాబట్టి నేను మీరు మాట్లాడినా అది తప్పేం లేదు నాకు సంబంధించిన ఊరు నా ఊరు వాళ్ళు ఇద్దరు ఉన్నారు వాళ్ళ గురించి మాట్లాడి అందరి గురించి మాట్లాడినా మీరు పరామర్శించలేదు చేయలేదని మీరు తప్పుడు ఆరోపణలు చేస్తుంది తెలుసుకొని మాట్లాడాలి అవగాహనతో మాట్లాడాలి కానీ మీరు ఇష్టం వచ్చిన రీతిలో మాట్లాడకూడదు నిన్న మొన్న మా పార్టీలో ఉన్నప్పుడు కేటీఆర్ గారు మంత్రిగా ఉండి అన్ని కార్యక్రమాలు చేసుకొని మంత్రిగా ఉన్నప్పుడు అన్ని పనులు చేసుకొని ఆయన మంత్రి ఉన్నారు కాబట్టి అధికారం ఉన్నాడు కాబట్టి మీకు అప్పుడు ఏం కనవలే ఇలా అధికారం మోగానే వేరే పార్టీలో పోయి మీరు ఇష్టం వచ్చినట్టుగా చలామణి చేస్తూ మాట్లాడితే నేను ఊరుకోబో కేటీఆర్ గారు ఏమి కోసం చేసిండు సిరిసిల నర్సింగ్ కాలేజ్ కట్టించి విధ్వంసం చేసినా ఒక గ్రంథాలయం కట్టితే విధ్వంసం చేసినట్ట హాస్పిటల్ డెవలప్ చేసి అధిధ్వంసం చేసినట్ట బైపాస్ రోడ్డు సిరిసిల్ల సంబంధించిన కనుక రోడ్ చుట్టుపక్కల డెవలప్ చేసి అధిధ్వంసం చేసినట్ట మెడికల్ కాలేజ్ తీసుకొచ్చి విధ్వంసం చేసినట్టేమండం చేసినా సిరిసిల్ కేటీఆర్ గురించి మాట్లాడుతూ ఉన్నారు మీరు అన్నారు కదా నా స్థాయికి మహేందర్ రెడ్డిది కాదని బరాబ్బార్ మహేందర్ రెడ్డి కంటే ఎక్కువ స్థాయి అది మహేందర్ రెడ్డి ఏం గెలిచింది జడ్పీస్కి గెలిచిందా ఒక ఎంపీపీ గెలిచిందా ఏం స్థానం నాలుగు సార్లు ఓడిపోయింది నాలుగు సార్లు కేసు కొడితే సిరిసిల్లా ఉన్నాడు ఆయన అందుకే లీడర్ కాలేదు ఇటువంటి చిల్లర వ్యవహారం మా దళితుల మాకు మాకు సిచ్యువేట్ ఇచ్చే విధంగా నేను మాట్లాడించాను ఈ వ్యవహారం చేయడం మహేందర్ రెడ్డి గారు లీడర్ కాలేదు అందుకే రాను రోజులు కావు అసలు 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 నీకు ఎలిజిబిలిటీ లేదు ఇటువంటి చిల్లర పనులు మాటలు మాట్లాడదు మహేందర్ రెడ్డి గారు ఇట్లా చేయకూడదు మా దళిత అన్నట్టు కూడా గౌరవిస్తా ఉన్నా నేను మీ వ్యక్తిగతంగా వ్యక్తిగత విషయాలకు బోదలుచుకోలేదు మీరు కూడా మాట్లాడేటప్పుడు ఒక దళిత నాయకులను ఎదిగినప్పుడు మీరు గౌరవించారు గౌరవించకపోయే మీరు ఇష్టమైన నీతులు మీ గురించి మాట్లాడుకొని మీ గురించి అందరికీ తెలుసు మీరు ఏం చేస్తున్నారనేది అందరికీ తెలుసు ఇలాంటి చర్యలు మనం కావద్దు మీ నచ్చిన నాయకుడు మీ మహేందర్ రెడ్డి అయితే మీరు మాట్లాడదు కానీ మా నాయకుడి ముందు మేము మాట్లాడినప్పుడు రాజకీయంగా వంద ఉంటాయి అందరం మాట్లాడతాం కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న ఆరోపణల గురించి వాళ్ళు చేస్తున్న మీరు అమలు కాదు మేము మాట్లాడతాం దాన్ని మేము విమర్శ చేయాలి వ్యక్తిగత దాటకపోతే ఎవరు భయపడడం లేదు ఈ కేసులకు ఎవరు ఏం లేదు లేడు ఖబర్దార్ కాంగ్రెస్ నాయకుల మరోసారి హెచ్చరిస్తా కార్యకర్తలు ఎక్కడ కూడా అడ్డుకోమో ఈరోజు ఆ సభను ప్రజలే ప్రజలే అడ్డుకుంటూ అడ్డుకోబోతా ఉన్నారు ఎందుకంటే ఇచ్చినటువంటి రుణమాఫీ ఏదైతే ఉందో పూర్తిగా రైతాంగాన్ని మోసం చేసినందుకు రైతులు తమ ప్లే కార్డుల ద్వారా ఖచ్చితంగా ఆ సభలో నిరసన తెలియజేయమని రైతాంగాన్ని పిలుపునిస్తా ఉన్నాం ఈరోజు సిరిసిల్ల నేతనల సంబంధించినటువంటి ఆటలు ఏవైతే రద్దు చేసిరో వాటిని రద్దు చేసిన నిరసనగా ఈరోజు మీ సభకు వచ్చి నిరసన తెలియజేస్తారు ఈరోజు మీరు తెలంగాణ ప్రజలను మొత్తం మోసం చేసి నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి ఆరు అమలు అమలుపరుస్తున్నామని చెప్పి ఈరోజు తెలంగాణ ప్రయాణికాన్ని మొత్తం మోసం చేసారు కాబట్టి మీ ఇచ్చినటువంటి హామీలు ఎందుకు నెరవేర్చలేదు అనేటటువంటి ఆ సభకు అడగడానికి ప్రజలు తండోపతండాలుగా వచ్చి మీరు ఇచ్చినటువంటి హామీల మీద నిలదీస్తారని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం ఈ రోజు నాలుగు వేల ఐదు వందల ఇల్లు చీరు సుమారు పది నుంచి పదకొండు వేల ముంపు గ్రామాలకు పదకొండు వేల ఇల్లు సాంక్ష్యం చేయాల్సి ఉండగా కేవలం నలభై పర్సెంట్ గా మీరు నాలుగు వేల ఇల్లు ఇచ్చి తూతూ మంత్రంగా చేతులు దొరుకుతా ఉన్నారు మిగతా ఆరు వేల కుటుంబాలను రోడ్లు పడేస్తా ఉన్నారు ఇది సమంజసం కాదు పూర్తి స్థాయిలో ముంపు గ్రామ ప్రజలకు పూర్తి స్థాయిలో ఇల్లు మంజూరు చేసే విధంగా ముందుకు ఉండాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం దాంతో పాటుగా మిగతా జిల్లాలకు పోయి మిగతా దేవుళ్ళ మీద ఈ ఈరోజు రాజన్న జిల్లాకు వచ్చి రాజన్న దగ్గర ఒట్టేస్తే జనాలు ప్రజలు నమ్మేటువంటి పరిస్థితులు లేరు ఎందుకంటే అత్తకు కోడలు పెన్షన్ ఇస్తాను కోడలకు ఇరవై ఐదు వందలు ఇస్తాను ఈరోజు నిరుద్యోగులకు గుర్తిస్తాను దాంతో పాటుగా వృద్ధితో పాటుగా ఉద్యోగాలు ఇస్తాను ఉద్యోగ కల్పన చేస్తాను ఈరోజు రకరకాల హామీలు ఇచ్చి ఒక్క హామీలు కూడా పూర్తి స్థాయిలో నెరవేసే దిశగా చేస్తలేమని చెప్పేసి కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం ప్రభుత్వంలో రాకంటే ముందు దొడ్డు పట్ల కూడా ఐదు వందల బోనస్ ఇస్తామని చెప్పేసి మాట్లాడారు ఈ రోజు కొనుగోలు కొనుగోలు కొయింద్రాలు ఏర్పాటు చేయకుండా జాప్యం చేసి మొత్తం దళారీ వ్యవస్థకు రైతులు పండించినటువంటి ధాన్యం సుమారుగా డెబ్బై శాతం డెబ్బై శాతం వరి ధాన్యం దరాల చేతిలోకి పోయింది వచ్చి ఇచ్చినటువంటి ముప్పై ధాన్యాన్ని కూడా ఈరోజు బోనస్ ఇచ్చేటువంటి పరిస్థితుల్లో లేరు గురుకులలో సరైన అన్నం పెట్టక పురుగులన్నంతో పామ్ కాట్లతో గురుకుల విద్యాలయాలు ఆగమవుతా ఉన్నాయి పిఆర్ఎస్ ప్రభుత్వంలో గురుకులాలు ఎంతో ఉన్నత స్థాయికి ఎదిగినటువంటి పరిస్థితి ఈ ప్రతి ఒక్క హామీ మీద అంటే ప్రజలు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఏ హామీ మీద పూర్తి స్థాయిలో నెరవేర్చక చాలా నిరుత్సాహంతో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా మిమ్మల్ని నిలదీయడానికి ఖచ్చితంగా అందరూ వివిధ రకాల రూపంలో మంచి ప్రజలే మిమ్మల్ని నిలదీస్తారని చెప్పేసి కూడా మీ యొక్క అసమర్థత పాలనలో ఈరోజు ప్రజాపాలన అన్నారు ప్రజాపాలన లేదు కేవలం అసమర్థ పాలన రాక్షస పాలన నడుస్తా ఉంది ఏదైనా అంటే ఇంతసేపు బీఆర్ఎస్ పార్టీని ఖతం చేయాల బీఆర్ఎస్ పార్టీ మీద చల్లనేటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది కానీ ఏది ఏమైనా అందరూ తెలంగాణ ఉద్యమం కేసీఆర్ వారసత్వంలో అందరూ కరుగు తెలంగాణ వాళ్ళుగా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించగలం మీ పిట్ట బెదిరింపులకు ఎవ్వరు కూడా భయపడేటువంటి పరిస్థితులు లేరు ఇలా మా దళిత సోదరుడు దళిత గురించి మాట్లాడే తప్పేముంది గతంలో జరిగింది ఈరోజు మీ ప్రభుత్వం ప్రభుత్వం మీ చేతిలో ఉంది ఇలా నేరేళ్ళ బాధితులకు మీరేం చేయగలుగుతారని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం ఇలా కుటుంబాన్ని ఆదుకోండి మేము ఆకున్నటువంటి పరిధిలో అప్పుడు దాని కారకులైనటువంటి ఆఫీసర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళని సస్పెండ్ చేసిరు అప్పుడున్న పరిస్థితుల ప్రకారం చర్యలు తీసుకున్నారు ఇలా మీద అధికారం వచ్చింది వాళ్ళ నేరెళ్ళ బాధితులను రాజకీయాలకు వాడొద్దని చెప్పేసి మిమ్మల్ని కోరుతా ఉన్నాను ఈరోజు అధికారం మీ చేతిలో ఉంది కాబట్టి నేరేళ్ల బాధితులకు ఇంటికి రెండు ఉద్యోగాలు ఇరి వాళ్ళను కోట్ల ఇచ్చి మీరు ఆదుకోరని చెప్పేసి కూడా వాళ్ళ మీద నిజంగా రాజకీయాలకు వాడుకోకుండా మీకు చిత్తశుద్ధి ఉంటే నేరేళ్ల బాధితులకు ఇలా మీ సీఎం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వస్తుంది కదా ఆయనతో ప్రకటన చేయించి నేరేళ్ల బాధితులకు అండగా ఉండాలి తప్ప కేవలం రాజకీయాలకు వాడుకొని బదియడం అనగానే మేము దాన్ని ఖండిస్తూ ఉన్నాం దాంతోపాటుగా వేసి ఖచ్చితంగా మాట్లాడతాం రాజకీయాలలో ఖచ్చితంగా ఎత్తు పల్లాలు ఖచ్చితంగా ఉంటాయి ఇలా మాకు అధికారం లేకపోవచ్చు అధికారం లేకుండా చాలా ప్రజల్లో కష్టపడి ఇచ్చినటువంటి అధికార పార్టీ ఇచ్చినట్టు హామీలు ఏవైతేనో వాటి మీద నిలదీస్తూ ప్రజలు చైతన్యం వచ్చేటి వాటి కాలంలో బీఆర్ఎస్ పార్టీ జెండా అని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం ఉన్నాం వచ్చే ఎందుకంటే ప్రజలు రేవంత్ పాలన పూర్తిగా విసిగిపోయి ఉన్నారు ఇచ్చినటువంటి హామీలు ఎక్కడ కూడా అమలు జరిగేటువంటి సందర్భం లేదు ఇతనితో కాదనేటువంటి సందర్భంలో అందరూ ప్రజలు ప్రజలు ఆలోచిస్తూ ఉన్నారు కాబట్టి ఏది ఏమైనా ఈరోజు ప్రజలకు ప్రజలకు మంచి చేసే విధంగా రాజకీయాలు ఉండాలి తప్ప ఇంకొకటి ఖచ్చితంగా మొన్న నిన్న ప్రెస్ మీట్ లో మహేందర్ రెడ్డి గారి గురించి మాట్లాడదని చెప్పేసి బరాబర్ మాట్లాడతాం బాజాప్తా మాట్లాడతాం డిక్కా రాసైనటువంటి మా కేటీఆర్ గురించి ఏ రోజు ఉరిశాలుగా ఉన్నటువంటి ఉరిసీలను సిరిశాలుగా మార్చిన ఘనత మా కేటీఆర్ గారిది ఇన్ని వేల కోట్ల అభివృద్ధి చేస్తే ఈ రోజు మా కేటీఆర్ మీద కేటీఆర్ గారి మీద అసత్య ప్రచారం మాట్లాడితే మేము బరాబరు మాట్లాడతాం ఖచ్చితంగా మాట్లాడతాం భాజాతో మాట్లాడతాం ఏ అభివృద్ధి మీద చర్చకు రండి కేటీఆర్ ఏం చేసిండో మీరేం చేసిరో దాని మీద చర్చకు రండి ఎవరు ఏం చేసిరో ప్రజాక్షేత్రంలో తేల్చుకుందా అని చెప్పేసి కూడా ఈరోజు ప్రతి ప్రతి కాంగ్రెస్ నాయకులు కూడా ఖచ్చితంగా అన్ని అచ్చితూచి అభివృద్ధి మీద మాట్లాడాలని చెప్పేసి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం